యక్ష పర్వతం మూడవ భాగం. హఠాత్తుగా గర్జిస్తూ వెనక వస్తున్న తన అనుచరుడి మీద పడిన సింహాన్ని చూస్తూనే బందిపోట్ల నాయకుడు అదిరిపడ్డాడు. అతడు ఒక్క క్షణం ఏమి చెయ్యటమా అని ఆలోచించి చప్పున తన ఈటెను పైకెత్తి సింహానికేసి బలంగా విసిరాడు. ఆ ఈటె పోయి సింహానికి ఒక అడుగు దూరంలో నేలకు తగిలి నిలువునా గుచ్చుకుపోయింది. సింహం మాత్రం బందిపోటును గొంతు పట్టుకుని అటూ ఇటూ విదిలిస్తూ నేల మీద పొర్లించటం మానలేదు. బందిపోట్ల నాయకుడు చుట్టూ ఒకసారి కలయి చూశాడు. సింహం పట్టులో చిక్కిన బందిపోటువాడి ఒంటె బెదిరి క్షత్రియ యువకుల కుటీరం వెనక ఉన్న చెట్లకేసి పారిపోయింది. మరొక అనుచరుడు ఉన్న ఒంటె మీద ఉన్న స్వర్ణాచారి రక్షించండి రక్షించండి అంటూ బిగ్గరగా కేకలు పెడుతున్నాడు. బందిపోట్ల నాయకుడికి ఇక తాను తన అనుచరుణ్ణి సింహం బారి నుండి కాపాడలేనని తెలిసిపోయింది. సింహం నోట చిక్కిన ఆ బందిపోటు రెండు మూడు సార్లు పెద్దగా అరిచి ఊరుకున్నాడు. ఇప్పుడు సింహం వాణ్ణి దూరంగా విదిలించి పారవేసి వెనక కాళ్ల మీద కూర్చుని చిన్నగా గర్జిస్తూ బందిపోట్ల నాయకుడు కేసి ముందు ఉన్న బందిపోటు లాక్కుపోతున్న పాడియావు కేసి చూడసాగింది. ఈసారి సింహం తన మీదో లేక తన అనుచరుడి మీదో తప్పక దూకుతుందని బందిపోట్ల నాయకుడు భయపడ్డాడు. అది ముఖ్యంగా ఆహారం కోసం ఆవును పట్టుకోవాలని చూస్తున్నదని అతడు పొరపడ్డాడు. ఆవును వదిలివేస్తే తమకు సింహాన్ని నుండి ఎలాంటి ప్రమాదము రాకపోవచ్చు. బందిపోట్ల నాయకుడు ఇలా అనుకుని తన అనుచరుడితో, ఒరే ఉష్ట్రవధవా, నీ తెలివి తక్కువతనం వల్లనే మనవాడు ఒకడు చచ్చాడు. సింహగర్జన వింటూనే నువ్వు ఆవును వదిలివేస్తే ఈ ప్రమాదం సంభవించేది కాదు. సింహం ఆవును తరుముకుంటూ అరణ్యంలోకి పోయేది. ఇప్పటికైనా బుద్ధిగా ఆవును వదిలిపెట్టు అని కేకలు పెడుతూ ఉన్న స్వర్ణాచారికేసి రౌద్రంగా చూస్తూ, ఒరే వాస్తుపక్షి, ఇకనైనా నోరు మూసుకుని మా వెంట వస్తావా, లేకపోతే ఒంటె మీద నుండి కిందకు పడదోసి సింహానికి మేతగా వేయమంటావా అన్నాడు. ఈ ప్రశ్న స్వర్ణాచారికి ఎంతో సంతోషాన్ని కలిగించింది. క్షత్రియ యువకుల పెంపుడు సింహం తనకు బాగా మాలిమి అయినదే, అది తనను ఏమీ చెయ్యదు. ఆ కారణంగా అతడు లేని భయాన్ని నటిస్తూ, ఉష్ట్రనాయక, నన్ను సింహానికి మేతగా వెయ్యండి, ఆ విధంగా నేనా జన్మభూమిలోనే మరణిస్తాను. జన్మభూమి కన్నా ప్రియమైన వస్తువు మరేమున్నది అన్నాడు. బందిపోటు నాయకుడికి ఓ క్షణకాలం స్వర్ణాచారిని ఒంటె మీద నుండి కింద పడవేయటమే మంచిది అని అనిపించింది. కాని అతనికి మరుక్షణంలోనే తాను కొండచర్య ప్రాంతాల కట్టనున్న రాజధాని నగరం మాట గుర్తుకొచ్చింది. ఆ కారణంగా అతడు తన అనుచరుడితో, ఒరే, ఆ వాస్తుపక్షిని ఇక్కడ సింహానికి ఆహారంగా వదలకు. మనం నిర్మించబోయే కొండ కోట పట్టణానికి వాడి సాయం కావలసి వస్తుంది.
అక్కడ వాడు అప్పటికీ మన మాట వినకపోతే వాణ్ణి ముక్కలు ముక్కలుగా నరికి ఏ తోడాళ్లకో వేసేద్దాం. ఈ మాటలతో స్వర్ణాచారికి నిజంగానే చావు భయం కలిగింది. అతడు సింహానికేసి తిరిగి భీమా భీమా అంటూ పెద్దగా కేకపట్టి రక్షించండి రక్షించండి అంటూ అరవసాగాడు. పెంపుడు సింహం పేరు భీముడు. అది తన పేరు చెవుల పడగానే గర్జిస్తూ లేచి ఒకసారి జూలు విదిలించుకుని స్వర్ణాచారి ఉన్న ఒంటెకేసి దూకింది. కానీ ఈ లోపలే రానున్న ప్రమాదాన్ని గుర్తించిన బందిపోటు ఆవు మెడకు ఉన్న తాడును చప్పున వదిలి ఒంటెను గట్టిగా అదిలించాడు. ఒంటె జొన్న పొలాలకేసి పరుగు లంకించుకున్నది. దాని వెనుకగా బందిపోటు నాయకుడు కూడా తన ఒంటెను వేగంగా పరిగెత్తించాడు. ఈ జరిగినదంతా విఘ్నేశ్వర పూజారి కుటీరం వెనక నుండి చూస్తూనే ఉన్నాడు. ఎంతో కాలంగా తనకు మిత్రుడుగా ఉంటూ కష్టసుఖాల్లో తనను వదలని స్వర్ణాచారి బందిపోట్లకు బందీ అయిపోవటం అతడికి ఎంతో బాధ కలిగించింది. సమయానికి క్షత్రియ యువకులు కుటీరంలో ఉన్నట్లయితే ఈ విపత్తు కలిగి ఉండేది కాదు. విఘ్నేశ్వర పూజారి ఇంతగా అనుకునే ఆ క్షత్రియ యువకులు ఇద్దరూ ఆ సమయంలో అరణ్యంలో వేట ముగించి తమ కుటీరాల వైపుకే బయలుదేరి వస్తున్నారు. ఆ రోజున వాళ్లకు వేట బాగా సాగింది. ఒక యువకుడి భుజాన్ని నుండి లేడి ఒకటి వేళ్లాడుతున్నది. రెండవ యువకుడి భుజం మీద రెండు అడవి కోళ్లు, చేతిలో నాలుగు కుందేళ్లు ఉన్నాయి. వాళ్ళు నిశ్చింతగా కబుర్లాడుకుంటూ నడుస్తున్నారు. ఆ యువకులు ఇద్దరూ తమ కుటీరానికి కూతవేటు దూరంలో ఉండగా పెంపుడు సింహం చిన్నగా గర్జిస్తూ వాళ్ళ దగ్గరకు వచ్చి గిరికీలు తిరుగుతూ యువకుల్లో ఒకడి కాళ్లను చుట్టుకోసాగింది. సింహాన్ని చూసి ఆ యువకులు పొందిన ఆశ్చర్యం అంతా ఇంతా కాదు. తాము వేటకు బయలుదేరేటప్పుడు దాన్ని బోనులో పెట్టడం జరిగింది కదా, మరి అది బోనులో నుండి ఎలా బయటపడింది? ఒకవేళ సింహం ఎవరికైనా ప్రాణహాని కలిగించలేదు కదా? యువకులు ఇలాంటి అనుమానాలతో ఒకరి ముఖం కేసి ఒకరు ప్రశ్నార్థకంగా చూసుకునేంతలో విఘ్నేశ్వర పూజారి చెట్ల వెనక నుండి వాళ్ల ముందుకు పరిగెత్తుకుంటూ వస్తూ, మహాయోధుల్లారా, ఖడ్గ దేవదత్తుల్లారా, పుట్టి మునిగింది, కొంపలంటుకున్నాయి, సర్వనాశనం జరిగిపోయింది అన్నాడు. ఆ మాటలకు క్షత్రియ యువకులు ఇద్దరూ ఓ క్షణకాలం నివ్వెరపోయారు. వాళ్లల్లో ఒకడు పూజారి కేసి నిశితంగా చూస్తూ, ఏమిటా సర్వనాశనం? నువ్వు మేము చుట్టూ ఉన్న అరణ్యం పచ్చగా కళకళలాడుతూ బ్రతికే ఉన్నాం కదా, మరి ఆ జరిగిపోయిన సర్వనాశనం ఏ ప్రాంతాల జరిగింది? మాకు ఆశ్చర్యం కలిగిస్తున్నదల్లా ఈ భీముడు బోనులో నుండి ఎలా బయటపడగలిగాడా అన్నదే అని సింహం జూలు పట్టుకుని వేళ్లతో దువ్వసాగాడు. విఘ్నేశ్వర పూజారి ఆ క్షత్రియ యువకులు ఇద్దరికీ అంతకు ముందు కుటీరం ప్రాంతాల జరిగిన బీభత్సం సంగతి గబగబా చెప్పి, ఖడ్గజేవదత్తులారా, ఇక్కడ కాలయాపన చేయటం దేనికి? త్వరగా కుటీరం దగ్గరకు రండి. అక్కడ భీముడి పంజా దెబ్బలకు చచ్చిన బందిపోటు శవాన్ని కూడా మీరు చూడవచ్చు. ఆ మహావిఘ్నేశ్వరుడి కృప వల్ల పాడిగోవు గోవత్సం మాత్రం మనకు దక్కాయి అన్నాడు. పూజారి చెప్పినదంతా విన్న ఖడ్గజేవదత్తులకు ఆశ్చర్యంతో పాటు ఎక్కడలేని కోపావేశం కూడా కలిగింది. తాము ఉంటున్న మహారణ్యంలో ఆదిమవాసులైన అనేక తెగల మానవులు నివసిస్తున్నారని మాత్రమే ఇంతవరకు వాళ్లకు తెలుసును. ఒంటెలను ఈనాటి వరకు వాళ్ళు ఆ ప్రాంతాల చూసి ఎరగరు. అలాంటి పరిస్థితుల్లో ఒంటెల మీద వచ్చిన బందిపోట్లు తమ కుటీరంలో జొరపడమే కాక తమకు అతిథి సమానుడైన స్వర్ణాచారిని బలవంతంగా ఎత్తుకుపోవటం వాళ్లకు ఎక్కడలేని కోపాన్ని తెప్పించింది. జవా, ఇక మనం ఇక్కడ కాలయాపన చేయకూడదు. ఆ బందిపోట్లు వెళ్లిన మార్గం ఏదో పూజారి మనకు చెప్పాడు కదా. మనం వెంటనే బయలుదేరిపోయి స్వర్ణాచారిని వాళ్ళ బారి నుండి విడిపించి ఆ దుర్మార్గుల్ని నరికి పోగులు వేద్దాం అంటూ ఖడ్గవర్మ కత్తి దూశాడు. దేవదత్తుడు తన మిత్రుడి భుజం మీద చేయి వేసి, ఖడ్గా, ముందు వెనుకలు చూడకుండా శత్రువులకేసి దుమకటం ప్రమాద కారణం అవుతుంది. ఆ శత్రువుల సంఖ్య ఎంత? వాళ్ళు మన కుటీరం కేసి పనిగట్టుకు రావడం వెనక ఏదైనా రహస్యం ఉన్నదా? ఇవన్నీ సావధానంగా ఆలోచించాలి. పైగా ఎక్కడో ఎడారుల్లో మాత్రమే వాహనాలుగా ఉపయోగించే ఆ ఒంటెలను ఆ దుర్మార్గులు ఈ అరణ్యంలోకి ఎందుకు తెచ్చారు? సరే, ముందు కుటీరంలో నుండి వాళ్ళు ఏమేమి ఎత్తుకుపోయారో వెళ్ళి చూద్దాం అన్నాడు. ఖడ్గజేవదత్తులు కుటీరం ముందుకు వెళ్లేంతలో వెనక నుండి వస్తున్న విఘ్నేశ్వర పూజారి వాళ్లను ఆపి, యోధుల్లారా, ఇదిగో ఈ పొద ప్రక్కన నేల వాలి ఉన్న శత్రు శవాన్ని తిలకించండి. భీముడి పంజా దెబ్బకు వీడు వీరస్వర్గం అలంకరించాడు అన్నాడు. ఖడ్గజేవదత్తుల బందిపోటు శవం ఉన్న చోటుకు వెళ్లారు. ఖడ్గవర్మ కాలితో ఆ శవాన్ని అటు ఇటు కదిలించాడు. దేవదత్తుడు శవం కేసి పరీక్షగా చూసి, వీడు అడవి జాతి వాడు కాదు. దుస్తుల తీరు ముఖ లక్షణాలు చూస్తూ ఉంటే ఎక్కడో దూర ప్రాంతం నుండి ఈ అరణ్యాల్లోకి వచ్చినట్లుంది అన్నాడు. వీడు కాస్త ప్రాణంతో ఉన్నట్లయితే ప్రశ్నించి అన్ని రహస్యాలు బయటకు లాగేవాళ్లం. పాపం భీముడికి ఏం తెలుసు? కోపం కొద్దీ పంజాదెబ్బలతో పాటు వాడి కోరలతో గొంతు కూడా పట్టుకున్నది అన్నాడు ఖడ్గవర్మ. తర్వాత ఆ యువకులు ఇద్దరూ కుటీరంలోకి వెళ్లారు. అక్కడ చాలా వస్తువులు చెల్లాచెదురుగా కింద పడవేసి ఉన్నాయి. గోడకు వేళ్లాడుతూ ఉండవలసిన రెండు ధనస్సులు, ఒక మూలగా పెట్టి ఉంచిన బాణాలు వాళ్లకు కనిపించలేదు. ఈ బందిపోట్లకు మన కుటీరంలో కనిపించిన విలువగల వస్తువులు ధనస్సులు, బాణాలు అన్నమాట. వేళ్లను వదలరాదు, వేటాడి తీరవలసిందే. వాళ్ళు ఎటు నుండి వచ్చారో ఎటు పోయారో ఖడ్గజాతి వాళ్లలో కొందరైనా తప్పక చూసే ఉంటారు అని దేవదత్తుడు పూజారితో, విఘ్నేశ్వర పూజారి, నువ్వు కొంచెం వెళ్ళి ఈ చుట్టుప్రక్కల ఎవడైనా ఖడ్గజాతి వాడు కనిపిస్తే వెంటనే వాణ్ణి ఇక్కడకు తీసుకునిరా అన్నాడు. విఘ్నేశ్వర పూజారి కుటీరం నుండి బయటకు వచ్చేసరికి ఆ పరిసరాల్లోనే ఉన్న మోకాళ్ల ఎత్తు కంచె ప్రక్కగా ఖడ్గజాతి వాళ్ల నాయకుడు అరణ్యమల్లు, అతడి అనుచరులు కొందరు రణగుణధ్వనిగా మాట్లాడుకుంటూ రావటం అతడికి కనిపించింది. వెంటనే విఘ్నేశ్వర పూజారి వాళ్ళకేసి గబగబాగా పోయి, క్షత్రియ యువకుల వేట నుండి ఇప్పుడే తిరిగి వచ్చారు. ఒంటెల మీద వచ్చిన బందిపోట్లను మీలో ఎవరైనా చూశారా? వాళ్ళు నా ప్రాణమిత్రుడైన స్వర్ణాచార్యని ఎత్తుకుపోయారు అన్నాడు. ఆ మాటలకు అరణ్యమల్లు చినబుచ్చుకుని, పూజారి, మేము ఆ బందిపోట్లను చూడటం ఏమిటి? వాళ్ళు మా పంట పొలాలను దోచుకుపోతూ ఉండగా ఎదిరించి వాళ్ళ ధాటికి తట్టుకోలేక పారిపోయాం కూడా. స్వర్ణాచారి వాళ్ళ వింత జంతువుల్లో ఒక దాని మీద ఉండటం నా అనుచరుల్లో కొందరు చూశారు. ఖడ్గ దేవదత్తు ప్రభువులు సమయానికి ఇక్కడ ఉన్నట్లయితే ఆ దుర్మార్గుల్లో ఒక్కడు కూడా ప్రాణాలతో పోగలిగేవాడు కాదు అన్నాడు. బయట రేగిన కలకలం విని ఖడ్గజేవదత్తులు కుటీరం నుండి వెలుపలకు వచ్చారు. అరణ్యమల్లు వాళ్ళ దగ్గరకు వెళ్ళి, ఖడ్గజేవదత్త ప్రభువుల్లారా, మహావిపత్తు జరిగిపోయింది. మా పంట పొలాలను బందిపోట్లు దోచుకు వెళ్లారు. ఓటమి ఎరుగని మా ఖడ్గమృగజాతి వీరులు వాళ్ళ ధాటికి నిలబడలేక అరణ్యపురానికి పారిపోయి వచ్చారు అన్నాడు. అరణ్యమల్లు ఇలా అనగానే ఖడ్గజేవదత్తులకు ఆ వచ్చిన ఒంటెల వాళ్లు కేవలం బందిపోటు వృత్తి మీద బ్రతికే రకం మనుషులని అర్థమైపోయింది. కానీ వాళ్ళు ఖడ్గమృగాల మీద ఉన్న అటవీకుల్ని ఎదిరించి ధైర్యంగా నిలబడటమే కాక వాళ్లను తేలిగ్గా ఓడించి పారద్రోలగలగటం వాళ్లకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. అరణ్యమల్లు, రాజువైన నువ్వు ఆ బందిపోట్లకు వెన్నిచ్చి పారిపోయావా? నీ పిరికితనం చూసి నీ అనుచరులు ఏమనుకుంటారు అన్నాడు ఖడ్గవర్మ కోపంగా. అయ్యా, ఆ పారిపోయింది నేను, అరణ్యమల్లు గారు ఆ బందిపోట్ల కేసే రాలేదు అంటూ మంత్రి శిలాముఖి ఖడ్గజేవదత్తుల ముందుకు వచ్చాడు. అలాగా, వాళ్ళు మనం ఎరుగని కొత్త ఆయుధాలు ఏమైనా మీ మీద ప్రయోగించారా? లేక ఆ ఒంటెల్ని చూసి మీ ఖడ్గమృగాలు బెదిరి పారిపోయాయా అని అడిగాడు దేవదత్తుడు. శిలాముఖి కొండవాగు దగ్గర జరిగినదంతా చెప్పి, ఆ బందిపోట్ల దగ్గర కత్తులు ఈటెలు తప్ప మరేం లేవు. కానీ ఒంటె అని మీరు చెప్పే ఆ వింత జంతువుని చూసి మా వాళ్ళు ఎందుకనో చాలా భయపడిపోయారు. లోగడ ఆ ఒంటెను మా వాళ్ళు చూసి ఉండలేదు అన్నాడు. సరే, జరిగిందేదో జరిగిపోయింది. మేము స్వర్ణాచారిని వాళ్ళ నుండి విడిపించుకురావాలి. అంతేకాక ఆ దుర్మార్గులు మరేనాడు ఇటు రాకుండా తగిన శిక్ష విధించాలి. కనుక మీలో కొందరు బయలుదేరి వాళ్ళు వెళ్ళిన దారి గుర్తులు తెలుసుకుని రండి. మేము ఇద్దరము సూర్యాస్తమయానికి ఇంకా రెండు మూడు గంటల కాలం ఉన్నదనగా బయలుదేరి వెళతాం అన్నాడు దేవదత్తుడు.
దేవదత్తుడు మాట పూర్తి చేసే లోపలే అరణ్యమల్లు తన అనుచరులలో నలుగురిని దగ్గరకు పిలిచి బందిపోట్లు పోయిన మార్గం తెలుసుకుని రమ్మనమని ఆజ్ఞాపించాడు. ఆ వెంటనే ఆ నలుగురు ఖడ్గమృగాలను ఎక్కి కొండవాగు కేసి బయలుదేరారు. ఇంకా ఉంది. స్వస్తి.